Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే tamiliansfestival అండి. సుబ్రహ్మణ్య స్వామికి రథోత్సవం అనేది జరుగుతుందనమాట. ఆ రోజు తీసినటువంటి వీడియో అండి. పూజలు అవన్నీ జరిపిస్తారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు తీసుకువెళ్ళే రథాలు, ఆటో కానీ క్రెయిన్స్ కానీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటారనమాట. ఇలా లాగేవైతే వాటికి కింద చక్రాల్లా ఉంటాయన్నమాట. ఇంకా లాగుతూ వెళ్తారు. చూడండి, ఇక్కడ చిన్న బాబుకి కూడా మాల వేపించారు. ఉయ్యాలలాగా కట్టి అలా తీసుకెళ్తారనమాట. ఇక్కడ చూడండి, క్రైన్స్కి ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకొని తర్వాత వాళ్ళు బయలుదేరుతారనమాట రథోత్సవానికి. వాళ్ళు 41 రోజులు నిష్టగా భజన అనేది జరిపించి తర్వాత ఇలా పూజ అనేది చేసుకుంటారంటండి సుబ్రహ్మణ్య స్వామికి. మనం ఏదైనా మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట. నిష్టగా ఉండి మొక్కితే ఖచ్చితంగా నెరవేరుతుంది అనని అంటున్నారనమాట. ఈ ఇయర్ అలా మనం మొక్కుని ఉంటే నెక్స్ట్ ఇయర్ కల్లా ఖచ్చితంగా నెరవేరుద్దంటండి. ఏమన్నా కడుపులో నొప్పి కానీ చెవులో నొప్పి కానీ ఏ ప్రాబ్లం అయినా కానీ ఖచ్చితంగా తీరుద్దంట. ఇక్కడ చూడొచ్చు, ఎంత పెద్ద పెద్ద శూలాలతో ఈ విధంగా గుచ్చుకుంటారండి. పూజలు అదంతా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా గుచ్చుకొని hindhupur లో ఊరేగిస్తారనమాట. ఇక్కడ చిన్న పిల్లలకి కూడా చూడండి, వెనక హుక్ లాగా పెద్ద తాడులాగా కట్టి చేస్తారనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు గుచ్చుకుంటూ, గుచ్చుకున్న వాళ్ళు బయటకు వచ్చి ఇలా కూర్చుంటున్నారండి. చాలా బాగా చేస్తారనమాట. అలాగే చాలామంది జనం కూడా వస్తారండి ఈ పూజకు చూసేందుకు కానీ అలా ఎక్కువ మంది అయితే వస్తారండి. ప్రతి ఇయరు hindhupur లో ఈ విధంగా జరిపించుతారండి Subramanya Swamy radootsavam. చూడండి ఎంత జనమో అసలు, చాలా ఎక్కువ మంది వచ్చారండి.
ఇక్కడైతే చూడొచ్చండి, ఆడవాళ్ళు, చిన్న పిల్లలు, మగవాళ్ళు ప్రతి ఒక్కరూ మొక్కున్న వాళ్ళు ఇలా గుచ్చించుకొని తర్వాత ఊరేగింపుగా వెళ్తారండి. ఇక్కడైతే చూడొచ్చండి, మధ్యలో ఇద్దరు చిన్న పిల్లల్ని పండేస్తారనమాట సైడు. ఇక కొంచెం పెద్ద పిల్లలు అంటే 3 ఇయర్స్ లోపు అట్లా వాళ్ళని పండేసి వీళ్ళైతే ఇలా తాళ్ళకి అలా వెనక హుక్ తగిలించుకొని వెళ్తారండి. చూడండి, ఇక్కడ ట్విన్స్ లాగా ఉండే పిల్లలు అలా పండబెడతారనమాట. ఇక్కడ ఉయ్యాల తొట్టెలాగా ఉంది కదండి, అక్కడ చిన్న పిల్లలు ఇంకిద్దరు ఉన్నారు కదా, వాళ్ళని పండబెట్టి ఊరేగింపుగా తీసుకువెళ్తారనమాట. చూడండి, ఇక్కడైతే ఒక బాబుకి, చిన్న బాబుకి మొత్తం గంధం పూసేసి బాబుకి కూడా మాల వేపించారు. ఇక్కడ చూడండి, వెనకంతా చిన్న చిన్న గంటల్లాగా గుచ్చుకుంటారనమాట. అలాగే వెనక పెద్ద హుక్కులు లాగా గుచ్చి వాటికి ఎంత పెద్ద తాళ్ళు కట్టారో చూడండి, కట్టి ఆ రథాలని లాగుతారనమాట. తినైతే చూడండి మొత్తం వెనక వీపంతా శూలాలేనండి, శూలాలు గుచ్చుకొని అలా వెళ్తారనమాట. చూడొచ్చు, ఇక్కడ ఈ విధంగా గుచ్చుకుంటారండి. గుచ్చుకొని తర్వాత hindhupur లో ఊరేగింపుగా వెళ్తారనమాట.
ఇలా ఆడవాళ్ళు అందరూ గుచ్చుకుంటారండి. చూడండి, ఇక్కడ కూడా దీనికి గుచ్చారనమాట. అక్కడ బ్లడ్ అలా రాకుండా గుచ్చిన తర్వాత విభూది అనేది పెట్టినట్లయితే బ్లడ్ అనేది రాకుండా ఉంటుందంటండి. చూడండి ఎంత పెద్ద శూలాలు, అసలు నడిచి వెళ్ళేందుకు కూడా ఎవరికన్నా తగలద్దని క్రాస్గా చాలా పెద్ద శూలాలు గుచ్చుకున్నారండి. అలాగే ఇక్కడ క్రెయిన్కి స్వాములు అంటే మాల వేసుకున్నారు కదా, ఆ స్వాముల్ని ఈ విధంగా వేలాడతీస్తారండి. అదే రెడీ చేస్తున్నారనమాట. చూడండి, వాళ్ళ నోటికి అలా శూలాలు గుచ్చుకొని తర్వాత మోకాళ్ళ అదే కాళ్ళకి, తొడలకి, ఇంకా వీపులకి ఇలా ఆ హుక్స్ వేసి తాళ్ళతో ఈ విధంగా పైకి వేలాడతీస్తారనమాట. చూడొచ్చు, ఇట్లా వేలాడతీసి తర్వాత ఊరేగింపుకు వెళ్తారండి. నేను అది మొత్తం ఇంకా తీయలేదనమాట. ఈ విధంగా రెడీ చేసి క్రెయిన్లతోటే వెళ్తారనమాట.
ఈ విధంగా క్రైన్స్కి కట్టి hindhupur లో ఊరేగింపుగా వెళ్తారండి. ఇక నడిచి రథాలు అలా లాగుతూ ఉంటారు కదండి, వాళ్ళకైతే కాళ్ళు అలా కాలుతూ ఉంటాయని వాటర్ అది పోస్తూ ఉంటారనమాట. జనాలు అయితే చాలా బాగా చేస్తారనమాట. ఈ విధంగా ఇంత పెద్ద పెద్ద శూలాలు గుచ్చుకొని వెళ్తారండి. ఇలా చేస్తారనమాట సుబ్రహ్మణ్య స్వామి ఫెస్టివల్ hindhupur లో అయితే చూడొచ్చు. చాలా నిష్టగా ఉండి చేస్తారంటండి. అసలు చూస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది అనమాట. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.